హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా చింటు చూడండి ఎంత హైట్ కట్టిండో, టవర్ లాగా. చూడండి ఎంత చక్కగా కట్టాడు. ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, దసరా హాలిడేస్లో రోజుకొక ఇట్లాంటి గేమ్స్ అయితే ఆడుతూ ఉంటాడు. చూడండి,
Hi friends, hi friends.
వాడు అట్లా కట్టాడు కదా, ఏమో చూడండి ఏం చేస్తుందో. టీ కప్స్ అన్నీ కవర్లో ఉంటే ఇల్లంతా చల్లింది. అయ్యో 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 అయ్యో, మా ఇంట్లో అయితే ఈ గోల, మీ ఇంట్లో కూడా ఉందా? Like, share and subscribe. మొత్తం పడేసింది బుడ్డది, ఇల్లు మొత్తం అల్లకల్లం చేసింది.
బుడ్డ క్యూట్గా ఉన్నాడు.
మా చింటు కష్టపడి కట్టింది, మొత్తం వృధా చేసింది. చూడండి, అస్సలు ఒక్క చోట చెయ్యి కాలు నిమిషం కూడా సైలెంట్గా ఉండదు. చూడండి ఏం చేస్తుంది. ఏంటిది మాయ అది?
లైట్
తీ తీ తీ, ఏదో లైట్ తీసింది మళ్ళీ. నువ్వెందుకు మాయ అన్నీ ఇసిరేస్తున్నావు?
నాకు ఇష్టం లేదు.
బాబా బాబా. ఓకే అండి, బాయ్. చిన్నోడు
ఏతా లైట్ లైట్
లైట్ ఏదైనా అడుగుతుంది.
లైట్ ఇంకో లైట్, ఇదిగో లైట్.
డోర్.